హాయ్ హలో అండి, welcome back to my channel ఆ happiness of premharsha. So అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ ఉండి ఇంకా బాగుంటాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మరికొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేసరికి ఫ్రైడే రోజున తీసింది. సో ఆ రోజు వచ్చేసరికి మటన్ అయితే తీసుకొచ్చారు మా వారైతే. సో ఇక మటన్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. సో అన్ని కూడా ప్రిపేర్ చేస్తున్నాను.
ఇక
పిల్లలు అయితే డిస్టర్బ్ చేస్తున్నారని చెప్పి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో మామూలుగా వాయిస్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను, కాకపోతే కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. సో పాటలు అయితే పెట్టుకుంటున్నారు అనమాట టీవీలో, అవి కాపీ రైట్స్ పడతాయి కాబట్టి. సో అందుకనే ఇంకా వాయిస్ అయితే మ్యూట్ చేసేసాను.
సో
ఇక పిల్లలకైతే మందులు అయితే వేస్తున్నాను అనమాట. టైం టు టైం హర్షకి అయితే మెన్షన్ చేశారు, 4 months continuous గా ఈ మెడిసిన్ అయితే ఇవ్వాలన్నమాట. ఆ సిరప్స్ లో కొన్ని కాల్షియం, ఐరన్ సిరప్స్ అయితే ఉన్నాయన్నమాట. సో హిమోగ్లోబిన్ అయితే తక్కువ ఉంది కాబట్టి ఐరన్ సిరప్ అయితే రాసిచ్చారు. సో కాల్షియం కూడా తక్కువ ఉంది. సో అలాగే కొంచెం బలానికి కూడా ఏవో టానిక్స్ అయితే రాసిచ్చారనమాట. టైం టు టైం కరెక్ట్ గా మెన్షన్ చేశారు ఇవ్వాలి అని. సో ఇక టైం టు టైం అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో ప్రేమ్కి అయితే కంటిన్యూస్ గా లెవీ పిల్ అయితే వేయాలి కాబట్టి మార్నింగ్ 10 కి, నైట్ 10 కి అనమాట. సో తన టైమింగ్స్ తనవి, తిన్న టైమింగ్స్ తినవి అనమాట. యాక్చువల్లీ హర్షకి బోన్ ప్రాబ్లం అయితే ఉంది కదా, సో ఒక స్కానింగ్ అయితే తీసారనమాట. సో ఎక్స్రేస్ లో ఏమొచ్చిందంటే కొంచెం అయితే లెఫ్ట్ సైడ్ అయితే తేడాగా ఉందన్నమాట. సో కంటిన్యూస్ గా మెడిసిన్స్ అయితే వాడాలి. సో ఈ సిరప్స్ అయితే ఇచ్చారు. డైట్ చార్ట్ కూడా మెన్షన్ చేశారనమాట. సో కంటిన్యూగా తనకి అయితే బఫెలో మిల్క్ గానీ కౌ మిల్క్ గానీ అస్సలు ఇవ్వకూడదు అనమాట. టోనెడ్ మిల్క్ యూజ్ చేయాలి, ఫ్యాట్ ఫుడ్స్ అస్సలు పెట్టకూడదు. ఈ ప్రికాషన్స్ తీసుకుంటూ హర్షని కేర్ఫుల్ గా చూసుకోవాలి.
ఢిల్లీ
ఢిల్లీలో చింతపండు అస్సలు బాగోదు. సో ఊరు నుంచే 1 కేజీ అయితే తెచ్చుకుంటాం అనమాట. సో ఇలా తెచ్చుకున్నప్పుడల్లా రసమో లేకపోతే చేపల పులుసుకో వాడుతూ ఉంటాను. పులుసుకూరలకే ఎక్కువగా చింతపండు యూజ్ చేస్తూ ఉంటాం కదా, సో నేనైతే కొంచెం తక్కువే యూజ్ చేస్తూ ఉంటాను. రసం అయితే చేస్తున్నాను అనమాట మటన్ కర్రీతో పాటుగా. కొంచెం మటన్ కర్రీ అనేది మా వారే చేస్తానన్నారు. సో డ్యూటీ నుంచి అయితే వచ్చారనమాట, మార్నింగ్ ఏ షిఫ్ట్ చేసుకొని. సో ఇక ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కి అయితే వెళ్తారు. ఈలోగా రసం అయితే ప్రిపేర్ అవుతుంది కాబట్టి ఈలోగా కొత్తిమీర ఇవన్నీ కూడా తరుక్కుంటున్నాను అనమాట. పిల్లలకైతే మార్నింగ్ టిఫిన్ చేపించేసేసి పాలు తాపించేసేసి ఇంకా మందులు అయితే వేసేసాను కదా. సో ఇక ప్రేమకైతే స్నానం చేపించాలన్నమాట. సో ఈలోగా రసం పెట్టేసేసి అటు వెళ్ళి స్నానం అయితే చేపిద్దాం అని ఆగానమాట. కొంచెం కోల్డ్ చేసినట్టుగా అనిపించింది ప్రేమకైతే. ఆనియన్స్, టమాటో, ఇక పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్ని కూడా తరిగేసి పక్కన పెట్టేసి ఉంచాను. ఇక అల్లం పేస్ట్ అయితే మొన్న ఎప్పుడో చేశాను అనమాట, వారం అయింది.
సో
సో అంతా కూడా అయిపోయింది, ఇది కొంచెం మిగిలింది, ఇదైతే కర్రీకి అయితే సరిపోతుందని చెప్పి. ఇక చింతపండు కూడా ఉడికిపోయింది అనమాట. సో ఈలోగా బియ్యం అయితే పెట్టేస్తున్నాను. సో రైస్ అయితే కుక్కర్ లో వండుతాను అనమాట, కొంచెం ఫాస్ట్ గానే అవుతుందని చెప్పి. టైం లేకపోతే ఇలాగే కుక్కర్ లో అయితే మాక్సిమం కుక్కర్ యూజ్ చేస్తూ ఉంటాను. రైస్ కూడా అంత బాగోవు చెప్పాలంటే.
నేనైతే
సో ఊరు నుంచి తెచ్చుకున్న రైస్ అయితే సోనా మసూరి బాగుంటుంది. ఇక్కడ సోనా మసూరి అంటారు కానీ ఎంతైనా ఎంత వండినా కూడా కొంచెం శుద్ధగానే అనిపిస్తూ ఉంటుంది. మన సైడ్ రైస్ మన సైడే కదా. రసం అయితే మరిగిపోతున్నాయి, ఇక తాలింపు ఒకటే పెట్టాలి. ఇక మా వారైతే కర్రీ అయితే స్టార్ట్ చేసేసారు నాకు తెలియకుండా అయితే. ఇక నేనైతే ప్రేమకైతే స్నానం చేపించి రెడీ చేసేసాను. ఇక కర్రీ అయితే ప్రిపేర్ చేసేది ఆయన మాత్రమే అనమాట. సో ఆయన అయితే వీడియోలో అయితే కనిపించకూడదని చెప్పి హైడ్ అయిపోయారు. మాక్సిమం ఇంట్లో ఉన్నప్పుడు ఆయనే వండుతూ ఉంటారు. ఇలా నాన్ వెజ్ ఉన్నప్పుడల్లా, ఆయనకు కుదిరినప్పుడల్లా, ఇలా డ్యూటీ అడ్జస్ట్మెంట్ అయినప్పుడల్లా ఇలా చేస్తూనే ఉంటారన్నమాట.
సో
మాక్సిమం నాన్ వెజ్ అయితే నేను ప్రిఫర్ చేయను, ఆయనే ఎక్కువగా వండుతూ ఉంటారు.
సో సో
నాకైతే ఫస్ట్ నుంచి అయితే నాన్ వెజ్ అయితే అలవాటు లేదు, నాకైతే అలవాటు చేసింది అయితే మా వారే. ఇక ఆయన లేని పక్షంలో నాన్ వెజ్ నేనైతే వండుతాను అనమాట. సో ఆ వండటం కూడా ఆయన దగ్గరే నేర్చుకున్నాను.
మొన్న
హోలీకి వాటర్ గన్ అయితే తీసుకొచ్చుకున్నాడు హర్ష అయితే. సో ఇక దాన్ని పట్టుకొని ఆడుతూ ఉన్నాడు. వాటర్ అయితే కొంచెం స్ప్రింకిల్ అవ్వట్లేదు అనమాట. ఇక కర్రీ ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయినట్టే, దగ్గర దగ్గర పడుతుంది. ఇక హర్షతో అయితే ఆడిపిస్తూ ఉన్నాను అనమాట. ఒక పక్క షూట్ చేస్తున్నా, ఒక పక్క హర్ష దగ్గరికి వెళ్తున్నా. అన్ని అయితే ప్రిపేర్ అయిపోయినాయి అనమాట. సో లాస్ట్ ఏమేం ప్రిపేర్ చేశారు, కర్రీ అలాగే రైస్ అయితే పెట్టేశాను, రసం అయితే చేసేసాను కదా. సో ఇక ఆయన అయితే కర్రీ అయితే ఆయన వంతుగా ప్రిపేర్ చేసి వెళ్ళిపోయారు. ఇక అన్నం తినేసేసి ఆయన డ్యూటీకి అయితే హర్షని తీసుకుని వెళ్ళారనమాట ఆ రోజు మాత్రం. సో బాగా ఏడిపిస్తున్నాడు అనమాట. సో అందుకనే కొంచెం దగ్గరే అనమాట డ్యూటీ కూడా. సో అందుకని ఇంకా ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇక నేను ప్రేమ కలిసి ఇక భోజనం అయితే చేసాము.
ప్రేమ
అయితే హర్ష కనపడిపోతే హర్ష హర్ష అని జపం చేస్తూనే ఉంటాడు, లేకపోతే నాన్న అంటూనే ఉంటాడు.
నాన్న
డ్యూటీకి వెళ్ళారంటే సైలెంట్ అవుతాడు, కానీ హర్ష మాత్రం బయటికి వెళ్ళాడు అంటే ఇంకా అడుగుతూనే ఉంటాడు పిచ్చి పిచ్చి. ప్రేమ ఇలా బుద్ధిమంతుడిలాగా తింటున్నాడు అనుకుంటున్నారా?
ప్రియ
అస్సలు కాదు.
అండి
సైలెంట్ గా అన్నం తినడానికి రీజన్ హర్ష లేకపోవడం. హర్ష ఉంటే అస్సలు అందుకోలేము. ప్రేమ అయితే అటు పరిగెత్తిస్తాడు, ఇటు పరిగెత్తిస్తాడు. అసలు మోకాళ్ళ మీద ఎంత ఫాస్ట్ గా నడుస్తాడంటే పరిగెత్తిచ్చేస్తాడు అనమాట. ఇద్దరు అసలు మాట వినరు, ఇక ఇద్దరు కలిసి రెచ్చిపోతారనమాట. సో మనల్ని అయితే పరిగెత్తిచ్చేస్తారు. సో అన్నం తినిపించడానికి దాదాపు 2 గంటలు అయితే పడుతూ ఉంటుంది ఒక్కోసారి అయితే. ఇక ఎప్పుడైనా గట్టిగా గసిరితే అప్పుడు మాత్రం తింటూ ఉంటారనమాట. సో ఇక అంట్లయితే ఉన్నాయి, ఇక తిన్న అంట్లన్నీ కూడా తోమేస్తున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ నిన్న ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, సో కొంచెం కిచెన్ లో అయితే రిపేరింగ్ అయింది అని. మాక్సిమం అంట్లు ఎప్పుడు కూడా తినిన వెంటనే అస్సలు తోమను అనమాట. సో ఎందుకంటే పిల్లల్ని అయితే నిద్రపుంచాలి కదా, సో వాళ్ళు నిద్ర లేచిన తర్వాత అప్పుడు కొంచెం రిలాక్స్ అవుతూ ఆడుకుంటూ ఉంటారు కదా. సో అప్పుడు నేను ఆడుతూ పాడుతూ నా పనులు అయితే నేను చేసుకుంటూ ఉంటాను. సో అప్పుడు కూడా కొంచెం ఎండ కూడా తగ్గుతుంది కాబట్టి కొంచెం రిలాక్స్ గా అనిపిస్తుంది. ఇప్పుడైతే చెమటలు మామూలుగా లేవన్నమాట, అసలు ఉడకబెట్టేస్తుంది. అసలు ఒక్క నిమిషం కూడా స్టే చేయలేకపోతున్నాం కిచెన్ లో అయితే. అందులోనే మాది 4th floor అవడంతో చాలా కష్టమైపోయింది. ఇక ప్రేమకి అయితే నిద్ర వస్తుంది. సో చూడండి తూగుతున్నాడు అసలు. ఇక కిచెన్ లో అయితే అన్ని క్లీన్ చేసేసాను, అంతా కూడా అయిపోయింది. సో చూడండి ఇక్కడ పత్తరు అనేది ఇలా జరిగిపోయింది అనమాట ముందుకి. ఇది ఎప్పుడు పడిపోతుందో తెలియదు అనమాట. ఈ బండ పొయ్యి పెట్టిన బండ అనమాట. సో ఇదైతే పక్కకైతే జరిగిపోయింది, చాలా వరకు అయితే గ్యాప్ వచ్చేసింది. నేనైతే వైట్ సిమెంట్ అయితే వేసాను. సో ఇప్పుడు అయితే ఆల్మోస్ట్ ఇంకా పక్కకి అయితే జరిగిపోయింది. ఇవన్నీ కూడా మనల్ని అయితే బాగు చేపించుకోమంది. సో అక్కడికి అన్ని కూడా క్లీన్ చేశాను అనమాట. హ్యాండిల్స్ అయితే కొన్ని బాగా పాడైపోయినాయి అయితే వాడైతే వేశాడు.
సో
అక్కడైతే కబోర్డ్ అయితే పీకేశాడు అనమాట. సో బాగా చెదలు పట్టేసింది.
సో
ఇక ఆల్మోస్ట్ కిచెన్ అయితే ఇలా ఉంది. ఇంకా రిపేరింగ్ అయితే ఇంకా అవ్వలేదు. సో ఈ రిపేరింగ్ కి అంతా కూడా బ్యాండ్ బాజా భారత్ మనకే అనమాట. ఇక టాపీ మేస్త్రి వచ్చినప్పుడు ఇవన్నీ తీసేయాలన్నమాట. సో మళ్ళీ నేను సదురుకోవడం అయితే మళ్ళీ సెకండ్ టైం అవుతుంది. సో తీసి మళ్ళీ పెట్టడం నా పని అయిపోతుంది అనమాట. సడన్ గా అదేంటో గానీ క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. చూడండి అసలు తుఫాన్ అనమాట ఢిల్లీ. అసలు ఆ బట్టలన్నీ ఎగిరిపోయినాయి చాలా వరకు. చాలా మంది అయితే మేము బ్యాక్ సైడ్ నుంచి డోర్ అన్నమాట. ఇది మాకు గ్యాలరీ. సో ఈ గ్యాలరీలో చూస్తే అసలు వామ్మో, అసలు స్టే చేయలేకపోయాము, అంత ఊగిసలాడుతుంది అనమాట గాలి అయితే. డస్ట్ అయితే మామూలుగా లేదండి, అసలు కళ్ళల్లో అయితే దుమ్ము పడిపోతుంది. సో ఏదో నేను వీడియో కోసం అలా షూట్ చేస్తున్నాను అనమాట. మధ్యలో మా వారైతే సెటైర్లు వేస్తూ ఉన్నారు, నేను యూట్యూబ్ లో పెడుతున్నాను అని చెప్పేసి నేనేమో అంటున్నాను లైవ్ ఆన్ చేశానని. సో మా వారిని కూడా చూపిద్దామని ట్రై చేశాను, కానీ ఆయనేమో రావట్లేదు అనమాట. అసలు వీడియోలో కనిపించరు మాక్సిమం కూడా. సో నువ్వే చేసుకో వీడియోస్ అని నన్ను అంటూ ఉంటారనమాట. సపోర్ట్ అయితే బాగా చేస్తూ ఉంటారు. సో ఢిల్లీలో అయితే వెదర్ అయితే ఇలా ఉందండి, అసలు ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా చెప్పలేమన్నమాట.
అసలు బాగాలేదన్నమాట. చూడండి ఎలా అంటే.
సో అంత డేంజరస్ ఏరియా చెప్పాలంటే. ఎక్కడ లేని పొల్యూషన్ అంతా ఢిల్లీలోనే ఉంటుంది. మేము కూడా ఉండేది ఢిల్లీయే కాబట్టి మా ఇంట్లో కూడా ఉంటుంది పొల్యూషన్ కూడా. ఆ వచ్చే గాలి దుమారానికి ఈ బిల్డింగ్ ఎక్కడ కుప్పగోలి పడిపోతుందా అనిపించింది, అంత ఊగిసలా ఆడిపోయింది అనమాట బిల్డింగ్ కూడా. సో ఆ గాలి అయితే మరీ అసలు చెప్పనక్కర్లేదండి, అసలు స్టే చేయలేకపోయాం చెప్తున్నాంగా. పావురాలు అయితే అసలు ఒక పావురం అయితే రెక్కలేదన్నమాట, అదైతే పడిపోయింది.
ఈ ఢిల్లీ
పొల్యూషన్ లో స్టే చేయాలి అనుకునే వాళ్ళు కమెంట్ చేయండి. విండోస్ అయితే కట్టేస్తున్నారు అనమాట మా వారైతే, బాగా గాలికి అయితే బాగా రెపరెపలాడిపోతున్నాయి.
ఈ రోజు బ్లాగ్ అయితే. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మరికొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, thank you for watching.